నందవరం మండలం హాలహర్వి గ్రామంలో క్రీడాకారుల ప్రోత్సాహాన్ని మించిన ఉదాహరణగా నిలిచిన కార్యక్రమం జరిగింది. గ్రామానికి చెందిన మాజీ క్రీడాకారుడు వెంకటేష్ రెడ్డి త్రినేత్ర కబడ్డీ టీంకు యూనిఫామ్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కోచ్ మల్లికార్జున ఆధ్వర్యంలో తమ గ్రామానికి చెందిన క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్స్ సాధించడం గర్వకారణమన్నారు. గ్రామం నుంచి ముగ్గురు పీడీలు, 26 మంది సైనికులు సేవలందిస్తున్నారని పేర్కొంటూ, ఇది హాలహర్వి గ్రామానికి ఎంతో గౌరవమన్నారు. భవిష్యత్తులో క్రీడాకారులకు ఏ అవసరం వచ్చినా తన వంతు సహాయం తప్పకుండా ఉంటుందని వెంకటేష్ రెడ్డి చెప్తారు. క్రీడాకారుడు వేణు మాట్లాడుతూ, తమ కోచ్ మల్లికార్జున సొంత ఖర్చులతో క్రీడాకారులను ప్రోత్సహించారని తెలిపారు. ఇటీవల జరిగిన మెగా డిఎస్సిలో తాను పీడీగా ఎంపిక కావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
తిప్పు.
Good evening to all. ఇక్కడ మా మల్లి సార్ ఆధ్వర్యంలో, నా పేరు కే వేణు. మా టీం వచ్చేసి త్రినేత్ర, హాలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఇప్పుడు మాకు ఈ స్పోర్ట్స్ కిట్ను స్పాన్సర్ చేసిన వ్యక్తి వెంకన్న గారు. ఇలాంటి స్పోర్ట్స్ కిట్స్ స్పాన్సర్ చేయాలని స్పోర్ట్స్ కిట్స్ స్పాన్సర్ చేసినటువంటి వెంకటేష్ అన్నగారి వారికి మరియు ధన్యవాదాలు. అలాగే మల్లి సార్ వారికి ధన్యవాదములు. ఈ హాలహర్విలో కబడ్డీ ఆడడం ఇది ఫస్ట్ టైం కాదు, చాలా రోజుల నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. బట్ ఎలాంటి కొంతమంది వ్యక్తులు కానీ ఎవరు కానీ మాకు స్పాన్సర్ చేయలేదు. కానీ ఆయన యొక్క స్వయం కృషితో, సార్ చేస్తున్న పని వర్క్తో, ఆయన యొక్క సొంత డబ్బులతో మాకు ఇలాంటి కిట్లు అందించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అన్న. అలాగే మల్లి సారు ఆధ్వర్యంలో చాలామంది ఈ రీసెంట్గానే జాబులు కొట్టడం జరిగింది. అలానే అందులో నేను ఒకరిని. ఇప్పుడు ఈ 2025 మెగా డిఎస్సిలో నేను పీడీగా సెలెక్ట్ అయినాను. అలాగే మా ఊర్లో అంతకుముందు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు నేను మూడో వ్యక్తిగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే 26 members soldiers, army Indian soldiers select అవ్వడం జరిగింది. మా విలేజ్ తరపున మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మల్లి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కోచ్ని మేము పొందినందుకు చాలా సంతోషిస్తున్నాం. వెంకటేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ ఒకసారిగా సార్కి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
కర్నూలు జిల్లా నందవరం మండలం హాలహర్వి గ్రామం. సో ఇక్కడ ఉన్నటి మా విలేజ్లో చాలామంది నైపుణ్యమైనటువంటి క్రీడాకారులు ఉన్నారు. వారు మా కోచ్ అయిన మల్లికార్జున ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి, అదేవిధంగా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చారు. గోల్డ్ మెడల్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అథ్లెటిక్సే కాకుండా కబడ్డీ వంటి క్రీడలను ప్రోత్సహిస్తున్నాము. సో నా వంతుగా నేను యాజ్ ఏ మాజీ క్రీడాకారునిగా కొంతమందిని గుర్తించి నేను స్పాన్సర్ చేయడం జరిగింది మా మల్లి గారి ఆధ్వర్యంలో. నన్ను అంటే చాలామంది, అలాగే మా హాలహర్వి గ్రామం నుంచి కొంతమంది ఆర్మీలోను గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా అయినారు మల్లిగారి ఆధ్వర్యంలో, కోచ్ మల్లికార్జున ఆధ్వర్యంలో. ఈ అబ్బాయి కూడా పీడీ, అదేవిధంగా ఇద్దరు ముగ్గురు పీడీస్ ఉన్నారు. ఆర్మీ నుంచి కూడా సెలెక్ట్ అయిన విద్యార్థులు ఉన్నారు. వారి కోసం నా ఎంతగా సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా క్రీడ ప్రోత్సహించే ఉద్దేశంతో వాటి మీద మక్కువతో నేను స్పాన్సర్ చేయడం జరిగింది. ముందు ముందు ఆ దేవుడు కరుణిస్తే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కోచ్ని, మీరు మంచి కోచ్, మాకు మా హాలహర్వి గ్రామంలో ఇలాంటి కోచ్ దొరకడం మా అదృష్టంగా భావిస్తాం. భవిష్యత్తులో కూడా చాలామంది ఇలాంటి కోచ్ను ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మీ పేరు?
కోచ్ను ఉపయోగించుకుంటూ మీ భవిష్యత్తు మార్చుకోవాలని కోరుకుంటున్నాను క్రీడాకారులకు.
మీ పేరు?
అవకాశం ఇచ్చినటువంటి నా పేరు వెంకటేశ్వరరావు, సన్ ఆఫ్ నర్సిరెడ్డి.
మీ పేరు?
మీరు ఏం పని చేస్తుంటారు?
నేను ప్రైవేట్ జాబ్ అండి.
Okay, thank you.